దేవుడు ఎలా అవుతాడో మీకు చెప్తాను.
ఆ ఎలా అవుతాడు?
ఒకసారి మీరు ప్రశాంతంగా వినండి బాబు.
దావీదు భార్యని దావీదు కొడుకుతో దెంగించిన వాళ్ళు ఎలా అవుతారు?
మీరు గోల పడితే ఏం చేస్తాం?
ఇప్పుడు మీ భార్య ఉందండి, మీరు మీరు ఎక్కడో కాడ తప్పు చేస్తారు, మీ భార్య ఉంది, మీ దావీదు కేసిన శిక్ష నీకేస్తే మీ భార్యని తీసుకెళ్లి మీ కొడుకులకు అప్పగిస్తే మీ పరిస్థితి ఏం చెప్పండి ఒకసారి నాకు.
ఏమండి మిమ్మల్ని ఎవడో బలవంతంగా, ఇదిగో బలవంతంగా
అలాగే ఈ ఏదైతే ఈ ఈ కన్యపొర టెస్ట్ ఉందో, ఎవరికైనా ఒక అమ్మాయి పెళ్ళయి వాడు మూడు రాత్రులు సెక్స్ చేసిన తర్వాత ఈ అమ్మాయి నాకు వద్దు కన్య కాదంటే, ఆ స్థానంలో నీ బిడ్డ ఉందనుకోండి, నీ బిడ్డని ఒకడు పెళ్లి చేసుకున్నాడు, వాడు ఏమన్నాడు, నాకు ఈ పిల్ల నాకు నచ్చలేదండి, మూడు రాత్రులు చేసి సెక్స్ చేసినా ఈ అమ్మాయి కన్యపొర లేదు, ఇది తప్పు నాకు వద్దు అంటాడు.
కాదని తెలిసింది, ఆడు చంపేస్తున్నాడు, కాబట్టి చంపేయచ్చు.
నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు ఒప్పుకుంటావా ఒక తండ్రిగా?
సరే సరే, ఇంకా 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 క్వశ్చన్ క్వశ్చన్ చెప్పండి, ఇంకా క్వశ్చన్స్ అడగండి నాకు.
ఆ నువ్వు ఒప్పుకుంటావా అన్నా నేను.
మొత్తం అయిపోయిన తర్వాత ప్రశాంతంగా నా సమాధానం పూర్తిగా విన్నామండి. నీకు ఓపిక లేకపోతే నీకు ఓపిక లేకపోతే అడగకూడదు, నీకు ఓపిక లేకపోతే అడగకూడదు.
అవ్వనండి, ఇదే టెస్ట్ ఇదే టెస్ట్ కన్నెపొర టెస్ట్ నీ కూతురికి చేస్తే నువ్వు ఒప్పుకుంటావా అంటున్నాను నేను.
అదొకటేనా ప్రశ్న, ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి.
ఈ ప్రశ్న అడుగుతాను, దాని తర్వాత వేరే అడుగుతానండి. ఈ ప్రశ్నకు ముందు సమాధానం చెప్పండి.
అడుగుతారా? ప్రశాంతంగా నేను చెప్పే వరకు ఊరుకుంటారా?
ఆ వినండి.
చెప్పేంత వరకు మళ్ళీ మళ్ళీ మాట్లాడకూడదు. సరే నాది అయిపోయింది, అప్పుడు మీరు మొదలెట్టండి అన్నప్పుడు మేము మొదలెట్టాలి, సరేనా?
ఉమ్, ఉమ్,
మీరు అడిగిన ప్రశ్న కన్య పొర మరి లేదు అని తెలిసిన తర్వాత ఆ ఎవరైతే ఇప్పుడు నా కూతురికి భర్తగా వచ్చినాడో పెళ్లి చేసుకున్నాడో, పెళ్లి చేసుకున్న తర్వాత ఇలా కాదు కన్య కాదని తెలిసింది, వదిలేశాడు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? అంతేనా మీ మీ ప్రశ్న?
ఉమ్,
మీ ప్రశ్న నా గురించే కదా?
ఉమ్,
సరే వినండి. ఒక కన్యగా ఉండేది దేవుడు నిజంగా ఒక అమ్మాయికి ఇచ్చినటువంటి గొప్ప వరం. కన్యను తీసుకొచ్చి అబ్బాయికి పెళ్లి చేస్తారు. అవును, ఆ అబ్బాయి ఆ అమ్మాయితో కాపురం చేసి పిల్లల్ని కనాలి.
ఉమ్,
ఇదొక ఆ ఏంటంటే క్రమం.
ఉమ్, ఉమ్.
సరే, ఆ అమ్మాయి తప్పు చేసింది, ఆ అమ్మాయి నేరం చేసింది, తండ్రికి తెలియదు, తండ్రికి తెలియదు అమ్మాయి నేరం చేసింది. ఇప్పుడు ఎవరు చేశాడు అనేది ఇప్పుడు మనం తెలియదు. ఇప్పుడు ఒక అబ్బాయిని పెళ్లి చేసేసాం, పెళ్లి చేసేసాం, సరే ఆ అబ్బాయి వదిలేస్తా అంటున్నాడు, అంతే కదా మీరు మీ ప్రశ్న?
ఆ అబ్బాయి వదిలేయటం కాదండి, ఆ అమ్మాయిని రాళ్ళతో కొట్టి చంపాలి.
ఆ చెప్పండి. రాళ్లతో కొట్టి చంపాలి, సరే.
మీకు అర్థం కాని విషయం ఏంటంటే, కన్యపొర అనేది గైనకాలజిస్ట్ని అడగండి, నూటికి ఎనభై డెబ్బై శాతం కన్యపొర ఉండదు.
అర్థమైంది అర్థమైంది, ఒక నిమిషం వినండి. ఆ రాళ్లతో రాళ్లతో కొట్టి రాళ్లతో కొట్టి చంపాలి, అవునా కదండి?
నూటికి డెబ్బై శాతం కన్యపొర రాలిపోయింది మధ్యలోని పెళ్లికి ముందు. నువ్వు ఏ డాక్టర్నైనా అడుగు, నువ్వు ఏ అడ్రస్ చెప్తావు చెప్పు, నేను వస్తా.
సరే సరేనయ్యా, ఇప్పుడు నేను చెప్పేది నేను పూర్తిగా సరే అన్నావు, నేను అదే దాన్ని స్పష్టంగా
నూటికి డెబ్బై శాతం కన్యపొర నిలవదు. ఆడుకుంటేనో, నీళ్లు బరువులు మోస్తేనో, లేదు వాళ్ళ లేదో చేతులు అలా చేసుకుంటేనో కన్యపొర చినిగిపోయింది. అది పలచాటి పొర, అది అది నిలవదు. కన్యపొర నిలవటం అనేది డెబ్బై శాతం నిలవదు. ఇప్పుడు ఈ డెబ్బై శాతం మందిని ఈ రాళ్ళతో కొట్టించి చంపాడు ఈ దుర్మార్గుడు యెహోవా.
అలాగే
ఏం చేద్దాం? ఇప్పుడు నీ కూతురు ఉందండి, నీ కూతురికి ఏ పాపం తెలియదండి. ఆ పిల్ల ఏంటి, ఏదో ఆడుకుంటానో స్కెట్టింగ్ చేసుకుంటానో సైకిల్ దొక్కుతానో పోయింది.
ఇప్పుడు నీ అల్లుడు ఈ అమ్మాయిని మూడు సార్లు నిన్ను సెక్స్ చేశాను, ఈ పిల్ల కన్నుపొర లేదు, ఈ పిల్లల్ని రాళ్ళతో కూడా చంపాలంటాడు, మరి నువ్వు చంపుతావా? నువ్వు చంపుతావా?
సరే సరే, ఇంకా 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 ఉందా మీరు మాట్లాడాల్సింది చెప్పండి.
నువ్వు చంపుతావా చెప్పు. ఇది యెహోవా ఆజ్ఞ కదా, యెహోవా రాజ్ఞ కదా, బైబిల్ దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ కదా.
మీరు మాట్లాడాల్సింది ఉందా చెప్పండి.
నీ బిడ్డని నువ్వు రాళ్లతో కొట్టి చంపుతావా అంటున్నాను నేను. ఇప్పుడు నువ్వేమన్నావు?
సరే, మీకు మీకు అయిపోయిందా?
అది అది కరెక్ట్ కదండి, కన్నెపొర లేకపోతే చంపాలి కదా అంటావు. కన్నెపొర డెబ్బై శాతం నిలవదయ్యా బాబు.
మీకు
ఏ గైనకాలజిస్ట్కి వెళ్ళు, నువ్వు ఫోన్ చేయి కావాలంటే నేను కనుక్కోమంటా, నేను ఫోన్ చేయనా?
సరే,
లైన్లో ఉన్నా ఉంటావా నువ్వు? నేను డాక్టర్కి ఫోన్ చేస్తా. ఎవరిని యదవం చేస్తున్నారు మీరు?
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
ఇప్పుడు నీ బిడ్డ ఆ స్థానంలో ఉంటే నీ బిడ్డని అసలు ఆ లోదుస్తులు అనేవి రహస్యంగా, ఆడపిల్ల రహస్యం అది, అది సిగ్గు బయటి.
ఒకసారి ద్వితీయోపదేశకాండం ఒకసారి ఆగండి అమ్మా. ఏమండి, మీరు ప్రశ్న అడిగేటప్పుడు మీకు ఓపిక ఉండాలి, మీకు వినాలి.
అవునండి, చెప్పండి, మీరు చెప్పండి.
కంగారు పడి కంగారు పడిపోయి కేకలేస్తే సమస్య పరిష్కారం కాదు.
ఆ కేకలేయటం కాదు, మీరు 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 తప్పు చెప్తే మాకు మండుతుందండి.
కేకలు వేసేసి తప్పేం చెప్పానండి బాబు, నేను ఇంకేం చెప్పలేదు.
ఆ ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి?
నేను ఇంకే నేను అసలు తప్పో ఒప్పో ఏమి మాట్లాడలేదు.
నువ్వు నిలబడతావా ఈ శిక్షకి? ఈ నీ బిడ్డకి వేసే శిక్ష, ఇప్పుడు నీ బిడ్డకి వేసే శిక్షకి నువ్వు నిలబడతావా?
ఇదేనా ప్రశ్న అని అడుగుతున్నా.
నీ బిడ్డ తప్పు చేయలేదు, ఆ అమ్మాయికి ఎలాగలాగో పోయింది, కన్నెపొర చెరిగిపోయింది, నీ బిడ్డని నువ్వు శిక్షిస్తావా?
ఏమండి మీరు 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 దేన్ని బట్టి చెప్తున్నారు? ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయమేనా?
రాళ్ళతో కొట్టి చంపుతావా?
ఆగండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి.
ఇది నా ప్రశ్న, చెప్పండి.
ఒక మాట వినండి, ఒక ఒక మాట వినండి. మీరు ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయం గురించి మాట్లాడుతుంటా?
అవును,
ఇష్టం వచ్చినట్టు మీ మట్టుకు మీరు మాట్లాడితే సరిపోద్దా? యువతలు కూడా వినాలి కదా.
ఆ చెప్పు, ఆ విను, చెప్పండి.
ఓపిక లేనప్పుడు ఎందుకు ప్రశ్నించడం? విన్నావు కదా ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయం తీ తీ మరి అది చూసండి.
తీ తీ
ఇలాగనే చేస్తున్నాం మేము. ఓ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం ఏంటయ్యా?
అవా చెప్పవా, నువ్వు తీవా బాబు, నేను చెప్తున్నా కదా.
చెప్పేది వినకండి. ఇదిగో ఇరవై ఒకటో వచనం చెయ్యి.
ఒకనికి ఒకనికి ఫస్ట్ నైట్ అయిన తర్వాత తన భార్య కాన్య కాదని అనుమానం వచ్చిన తర్వాత ఊరి పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి లోదుస్తులు చూపించాలి.
ద్వితీయోపదేశం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చెయ్యి. సహనంతో నీకు లేనప్పుడు, నేను సహనంతో చెప్పేది నువ్వు విన్నప్పుడు, ఒరే ఏమయ్యా ఇదిగో నేను సహనంతో చెప్పేది నువ్వు వినాలని అనుకున్నప్పుడు సహనంతో నువ్వు ఉండాలి.
అక్కడ రక్తం మరకలు లేకపోతే ఆమెను రాళ్ళతో కూడా చంపాలి తల్లిదండ్రుల ముందు.
సహనంతో నువ్వు ఉండకుండా నీకే అంత ఇదైపోతే నేనేం చెప్పనయ్యా? ప్రశ్న అడుగున్నాడు సమాధానం కోసం వినాలి కదా సహనంతో.
చెప్పు, ఆ చెప్పు.
ఆ విన్నావా? ద్వితీయోపదేశం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం తీయి, తీసి చదువు నాకు.
ఏంది అదే చెప్పవా స్వామి, నువ్వు నువ్వు చదువువా, నువ్వు చదువు.
ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం తీయి, ఇదిగో నువ్వు చెప్పిందే, నువ్వు చెప్పిందే తీసి చదవయ్యా నువ్వు.
పదమూడో అధ్యాయము ఇరవై రెండో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై మూడు చదువు ఒకసారి.
నలభై మూడో అధ్యాయం అంటే ఇరవై రెండో అధ్యాయం చెప్పావా లేదా నువ్వు? ఇరవై రెండో అధ్యాయం నువ్వు చెప్పింది
ఇరవై రెండో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై మూడు
అమ్మా. ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి.
చదువు. అరే నువ్వు చదువువా బాబు, నువ్వు పాస్టర్వి.
అసలు నేను చదువుతున్నా, నేను వింటావా? ఓపిక విను, ఓపికగా విను, వినవయ్యా, ఓపికగా విను.
చదువు చదువు.
నేను చదువుతాను చూడండి.
ఆ ఇరవై రెండో అధ్యాయం.
పదమూడు నుంచి ఇరవై మూడు దాకా చదువు.
వారు ఆమె తండ్రి వినో విన్నప్పుడు మాట్లాడుకో, వినేటప్పుడు వినడమే, మాట్లాడదు.
చదువు చదువు చదువు.
వారు ఆమె తండ్రి ఇంటికి వద్దకు ఆ చిన్నదాన్ని తీసుకుని రావలను. ఇరవై ఒకటి వచ్చిన చూడండి, తీసుకుని రావలను. అప్పుడు ఆమె ఊరి వారు ఆమెను రాళ్లతో చావగొట్టవలను. విన్నారా? ఏలయనగా ఎందుకంటే ఆమె తన తండ్రి ఇంట వ్యభిచరించి ఇశ్రాయేలీలలో దుష్కార్యం చేసెను. విన్నారా? విన్నారా? ఏలయనగా ఆమె తన తండ్రి ఎంట వ్యభిచరించి ఇశ్రాయేలీలలో దుష్కార్యం చేసెను. అర్థమైందా మీకు? వ్యభిచరించి దుష్కార్యం చేసిన మాట మీకు అర్థం కాలేదా?
అసలు ఎట్లా తెలుసుతాయా వీడికి? ఆ నా తండ్రి ఇంట దుష్కార్యం ఎట్లా చేసింది, వ్యభిచారం చేసింది అలా?
ఎట్లా చేసిందండి?
అప్పుడు కన్నెపొర డెబ్బై శాతం ఉండదని చెప్తున్నా కదా నేను.
ఎట్లా చేసిందండి? చేస్తుంది కాబట్టే చంపమన్నాడు, చేస్తుంది కాబట్టే చంప అలా చేసిన వాడు చంపమన్నాడు.
నువ్వు డెబ్బై శాతం కన్నెపొర నిలవద్దు ఆడపిల్లలకి అంటున్నాను నేను.
ఏమయ్యా ఏమయ్యా నీకు నీకు అర్థం అవుతుందా లేదో?
అంటే అట్టకాదు, తెల్ల చీర కట్టుకున్నదల్లా నా పిల్లం అంటే ఎట్టగా?
వ్యభిచరిస్తే ఆ శిక్ష అన్నాడు.
తెల్ల చీరలు చాలా మంది కడతారు.
మీకు మీకు ఇదిగో మీకు ఇదిగో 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 ఒక ఒక మాట మీకు మీకు మాట వింటారా వింటారా మీరు మాట వింటారా?
కన్నెపొర అనేది నిలవదయ్యా బాబు అంటే నువ్వు.
మీరు మాట వింటారా? సర్లే నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నిన్ను అయిన తర్వాత నేను మాట్లాడతాను. ఎంతసేపు మాట్లాడతావు మాట్లాడు, మాట్లాడు మాట్లాడు మాట్లాడు, ఎంతసేపు మాట్లాడతావు మాట్లాడు.
అవును, మరి కన్నె కన్నెపొర ఎలా నిలుచుద్ది? డెబ్బై శాతం. నువ్వు గైనకాలజిస్ట్ ఫోన్ చేస్తారు, మరి నువ్వు లైన్లో ఉండి నేను గైనకాలజిస్ట్కి ఫోన్ చేస్తాను.
వెనకాల చేసి ఫోన్ చేసి కనుక్కుంటాను. తర్వాత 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 చెప్తా.
నువ్వు లైన్లో ఉంటావా? మరి లైన్లో ఉండు ఒకసారి.
లైన్లోనే ఉంటాను. నువ్వు మొత్తం ఏం చేస్తావో చేసేసుకో.
ఉండు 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 ఒక్కసారి ఒక్కసారి నేను డాక్టర్ గారు ఫోన్ చేస్తాను.
ఎంత అయిపోయిన తర్వాత మాట్లాడుతూ మాట్లాడు. నీకు అంత అయిపోయిన తర్వాత నేను లైన్లోనే ఉంటాను. నువ్వు లైన్లో ఏం ఏం మాట్లాడితే మొత్తం మాట్లాడేసి ఆ తర్వాత నా దగ్గరికి రా.
ఆ డాక్టర్ గారు ఫోన్ చేస్తాను. నువ్వు నువ్వు కట్ చేసినా కొద్దిడు, నేను కట్ చేసినా కొద్దినే. లైన్లో ఉండు.
ఇదిగో రికార్డింగ్ కూడా చేసుకో, లైన్లో ఉంటాను. నువ్వు ఎంతసేపు మాట్లాడుతావు మాట్లాడేసి అంత అయిపోయిన తర్వాత నాకు సమయం ఇస్తే నేను మాట్లాడుతాను. ఓపికగా నువ్వు వింటే నేను చెప్తాను.
Okay, very good very good very good. ఆగు.
నాలుగు.
హలో హలో అమ్మా నమస్తే అమ్మా, నేను ఆయుర్వేద మెడిసిన్ శ్రీనివాసన్ అమ్మా.
హలో, చెప్పండి.
అమ్మా ఇప్పుడు ఒక చిన్న సమస్య అమ్మా.
ఏంటో?
బైబుల్లో ఏముంటదంటే అమ్మా, కన్నెపొర లేకపోతే చంపేయమని చెప్పి యెహోవా దేవుడు చెప్తాడమ్మా.
కన్నెపొర లేకపోతే
యెహోవా దేవుడు ఏం చెప్తాడంటే కన్నెపొర లేకపోతే ఆ ఆడపిల్లల్ని చంపేయాలని చెప్తాడు బైబిల్లో. నా నా కాల్లో ఒక ఫాస్ట్ ఉన్నాడమ్మా. మీరు చెప్పండి, ఆడవాళ్ళకి ఎంతమందికి కన్నెపొర నిలుచుద్ది?
అసలు కన్నెపొర అనేది చాలా ఇన్సిగ్నిఫికెంట్ అండి. అది చాలా చిన్నగా ఉంటది. అది బాగా బాగా స్పోర్ట్స్ అట్లా ఆడేవాళ్ళు ఉంటే వాళ్ళకి అసలు ఆటోమేటిక్ గా పరిగెత్తడంలో ఆ ఆటల్లో అది పోతుంది. అసలు అది అది అసలు ఇంపార్టెంట్ కానే కాదండి.
అమ్మ లైన్ లో ఉండండి అమ్మ ఒకసారి. పాస్టర్ గారు విన్నారా?
మేడం మేడం మీ పేరండి?
నేను డాక్టర్ రమాదేవి పాపోలు అండి. మొత్తం ఆంధ్రప్రదేశ్ లో టెస్ట్ ట్యూబ్ బేబీ చేసిన ఫస్ట్ సెంటర్ నాది. గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ అన్ని చోట్ల ఉండేది నాది డాక్టర్ రమా సంతాన సాఫల్య కేంద్రం అని.
రమాదేవి గారు నమస్తే. నమస్తే మేడం. ఓకే మేడం. సార్ మీరు దానియల్ గారు మీరు ఒకసారి మాట్లాడుకుంటుండండి.
నాకు నాకు గైనకాలజీలో ముప్పై ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే మేడం, ఓకే మేడం, నేను మీతో మాట్లాడుతున్నానండి. దానియల్ గారు మీరు మాట్లాడద్దు, మధ్యలో ఇంటర్ఫియర్ అవద్దు. మేడం గారు ఇప్పుడు ఎవరైతే మీకు ఫోన్ చేశారో ఆయన నాకు ఫోన్ చేసి, అయ్యా సార్ మీతో ప్రార్థన చేయించుకోవాలి, మాకు బాగాలేదు అని చెప్పి మాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన తర్వాత ఎక్కడికి రావాలి ఇలాగ అడిగి ఉన్నట్టుండి నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయండి అని చెప్పి, మీ దేవుడు వేరే దేవుళ్ళ విగ్రహాలను చంపేయమంటున్నాడు, లేకపోతే మనుషులు నమ్మడం చంపేయమంటున్నాడు, రెండోది కన్యపర లేని వాళ్ళని చంపేయమన్నారు అని ఏదో రెఫరెన్సులు చెప్పి చెప్పారు. విషయం ఏంటంటే నేను ఆయనకి సమాధానం చెప్పే లోపల వంద సార్లు ఆయన తిరిగి ఎలా చేయించా అలా చేయించని వంద సార్లు అడ్డుపడి ఆయనకి ఆయనే రెస్పాండ్ అయిపోయారు. విషయం ఏంటంటే ఆయనకి నచ్చ చెప్పే ప్రయత్నంలో నేను ఎంతసేపు చెప్పినా ఆయన నా మాట వినడం లేదు. రెండోది ఏంటంటే ఆయన ఎలా చేయడం తప్పు, ఎలా కనిపడడం పోవడం అది ఎంతవరకు న్యాయం, దేవుడు అలా చెప్పొచ్చా అని మీకు ఫోన్ చేశారు. సరే మీరు ఎంతవరకు మాట్లాడతారో మాట్లాడండి మీకు ఫోన్ చేయలేదు.
అసలు అసలు అట్లా అట్లా చెప్తే దేవుడు దేవుడా?
సార్ సార్ మేడం మేడం ఒకసారి
అసలు దేవుడు అని అనొచ్చా?
సరే మేడం, ఒకసారి ఒక మాట ఒక మాట ఒక మాట మేడం మేడం మీ దగ్గర కనుక
పక్క పక్క వాళ్ళని చంపేయమనేవాడు, ఆడపిల్లల్ని చంపేయమనేవాడు దేవుడా?
కరెక్టేనండి మేడం, మీ దగ్గర బైబిల్ ఉందంటారా?
ఆమె ఆమె బైబిల్ ఫాలోవర్
లేదండి,
లేదు కదా, లేదు కదా సార్.
కాదండి, డాక్టర్ గారు.
మీరు మధ్యలో మాట్లాడకండి, ఏమన్నా ఎవరితో మాట్లాడారు చేశారు కదా మాట్లాడడం.
ఆమె పెద్ద డాక్టర్ గారు.
మేడం గారు మీరు ఇప్పుడు బైబిల్ చదివారా?
నేను నేను చదవలేదండి బైబిల్. నేను ఆ దరి నేను ఆ దరిద్రాన్ని ముట్టుకోను, ఆ దరిద్రాన్ని ముట్టుకోను.
లేదు లేదు కదా మేడం గారు. ఒక ఒక మాట మేడం, ఒక మాట మేడం. ఆ దరిద్రం అంటున్నారు కాబట్టి ముట్టుకోరు కాబట్టి పోలే, నేను దరిద్రమే కాబట్టి ఒక మాట చెప్తున్నాను. ఒకసారి చదివితే కనుక దరిద్రమా కాదనేది మీకు తెలుస్తుంది. చదవకుండా మీరు డైరెక్ట్ గా మేడం గారు ఒక మాట వినండి, ఒక మాట వినండి మేడం గారు, మీరు ఓపికతో వినండి.
ఎంతమంది చదివారండి ప్రపంచంలో? కోట్లాను కోట్ల మంది చదివారు. చాప్టర్ తోని రిఫరెన్స్లతో సహా చదివారు.
అది అది మేము చదవమని చెప్పను, నేను చదవమని చెప్పను. ఆయన ఒక రెఫరెన్స్ బట్టి ఏమన్నారంటే ఇలా దేవుడు ఇలా చెయ్యొచ్చా అన్నారండి. ఆ రెఫరెన్స్ ఏంటో నేను చదువుతున్నాను, మీరైనా వినండి, ఓపికతో చివరి దాకా వినండి. ఆ ఒక ఒక ఆమె పెళ్లి చేసుకున్నప్పుడు ఆ భర్తదో భర్త మరి మూడు రోజులు అయిన తర్వాత మరి మొత్తానికి ఏదో ఆమె కన్యాత్వం లేదు అని తెలుసుకున్నప్పుడు ఆమెను ఏం చేయమన్నారు అంటే, ఏమండి చూడండి ఇరవై వచ్చిన నేను చదువుతాను చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం అని ఒక గ్రంథం ఉంటుంది, అందులో ఆ మాట అయితే ఆ మాట నిజమైన ఎడల అనగా ఆ చిన్నదాని యందు కన్యకా లక్షణములు కనబడిన ఎడల, చూడండి ఒకసారి, ఆ మాట నిజమైన ఎడల, ఆ మాట నిజమంటే నిజంగానే అని అందరూ కూడా నిర్ధారించుకుంటే గనక కన్యకా లక్షణాలు కనబడకపోతే ఒక మాట, వారు ఆమె తండ్రి ఇంటి యొద్దకు ఆ చిన్నదానిని తీసుకుని రావాలని, ఆమె తండ్రి ఇంటి దగ్గర తీసుకురావాలంటే ఏమంటే ఎవరైతే భర్త చేసుకున్నాడో ఆయన, అప్పుడు ఆమె ఊరు వారు ఆమెను రాళ్లతో చావగొట్టవలెను అని ఉంది. ఇదే కదా మీరు తీసుకున్నారు. సరే, ఏల అనగా దాని తర్వాత ఇంకా పూర్తి అవ్వలే. ఏల అనగా ఆమె తన తండ్రి ఇంట వ్యభిచరించి ఇశ్రాయేలీలలో దుష్కార్యము చేసెను, అట్లు ఆ చెడుతనమును మీ మధ్య నుండి మీరు పరిహరించుదురు. మేడం గారు విన్నారా? ఇంకొకసారి చెప్పమంటారా?
ఏమొద్దండి, ఇలాంటి దరిద్రమైన మాటలు చెప్తే అది మతమే కాదు.
ఏమండి మేము రెస్పాండ్ అవ్వమంటలే, రెస్పాండ్ అవ్వమంటలే, విన్నారు కదా మేడం గారు?
అది మగాడి మగాడికి ఏమి ఏమి తెస్తుంది? మగాడికి ఏం తెస్తుంది?
మేడం గారు తర్వాత ఒకటి ఉంది, తర్వాత ఒకటి ఉంది, తర్వాత ఇంకా చదవలే, ఇంకా ఇంకా పూర్తి అవ్వలే.
మగాడికి ఏం తెస్తుంది?
ఒకడు మొగనాలితో మేడం మేడం గారు ఒకసారి ఒకసారి మీరు కూడా ఓపికతో ఓపికతో విన్నానండి.
అరే ఏం ఏం దరిద్రమైనది నేను వినాలనుకోవటం లేదండి. మీ దరిద్రం మాకొద్దు, మీ దరిద్రం మాకొద్దు,
సరే నేను చెప్తున్నాను, ఒకడు మొగనాలతో సైనించుండగా
మీ దరిద్రం మాకొద్దు. వాళ్ళని చంపు, వీళ్ళని చంపు, వీళ్ళని ఆడవాళ్ళని బాధ పెట్టు, ఆడవాళ్ళని కొట్టు, ఆడవాళ్ళని చంపు.
అమ్మ
ఇదిగాక మీకు భర్తతోని జాగ్రత్త చక్కగా కలిసిమెలిసి ఉండటం చేత కాదా? ఏం దరిద్రం?
చేత కదండి. మరి ఎంతమంది చంపేశాడు క్రైస్తవులు చెప్పండి ఒకసారి. క్రైస్తవులు ఆడల్ని ఎంతమందిని చంపేస్తారు ఒకసారి మేడం గారు మీరు చెప్పండి.
మరి మరి ఎందుకు చదివేది?
మీరు డాక్టర్ చదివారు కదా, కాదండి కాదండి డాక్టర్ చదివారు కదా మీరు, డాక్టర్ చదివారు
గాడిద గుడ్డు పోవయ్యా పో, దరిద్రుడా పో.
కొన్ని లక్షల మందిని చంపారు అమ్మ, కొన్ని లక్షల మందిని చంపారమ్మా క్రైస్తవులు.
మేడం గారు చెప్పండి, డాక్టర్ డాక్టర్ చదివారు కదా మీరు, వినండి
క్రైస్తవులు కొన్ని లక్షల మందిని చంపారు.
ఏమండి అయ్యి ఏమండి మీరు మధ్యలో మీరు మాట్లాడేటప్పుడు ఆపండి, మధ్యలో ఇంటరాక్ట్ అవుతుంది, వినట్లేదు.
అమెరికాలో రెడ్ ఇండియన్స్ రెడ్ ఇండియన్స్ చంపారు. మన దేశంలో బాబు పాస్టర్ ఒకసారి విను, మన దేశంలో క్రైస్తవులే చంపారు. మన మన ఆడపిల్లల్ని రేప్ చేసిన వాళ్ళు క్రైస్తవులే.
అవునండి, ఏం చేస్తారు క్రైస్తవులు చంపుతారా మరి మీరు?
ఆ బ్రిటిష్ లంజా కొడుకులు ఎవరు? బ్రిటిష్ లంజా కొడుకులు ఎవరు? క్రైస్తవులు కాదా? భగత్ సింగ్ చంపింది బ్రిటిష్ లంజా కొడుకు కాదా?
అదేనండి అదేనండి, మీరు అందరూ చంపారు కదా.
అల్లూరి సీతారామరాజు చంపింది బ్రిటిష్ లంజా కొడుకు కాదా?
అవునండి అవును అవును సార్. అంటే అంటే మీ హిందువులు ఎవరికన్నీ చంపలేదండి కాదండి, మీ దేవుళ్ళే చంపారు కదండి.
జిడిలో బాగులు కొన్ని వంద కొన్ని వేల మందిని చంపింది. ఆ పేరుంది బ్రిటిష్ లంజా కొడుకు వాడు చాలా మందిని చంపాడు కదా.
అంటే మీ మీ దేవుడని ఇప్పుడు ఇప్పుడు మేడం గారు మీరు మీరు ఒకసారి మీరు కనుక మేడం ఒకసారి ఒకసారి వినండి కదండి, మీరు ఆవిడతో మాట్లాడుతున్న మధ్యలో మీరు వచ్చేసారు, ఒకసారి ఆగండి, ఆవిడతో మాట్లాడుతాను కదా.
ఎవరు చంపారంటే నువ్వు సిగ్గులేదా? నువ్వు మనిషి కదా? మనిషి పుట్ట పుట్టా పశువు పుట్ట పుట్టావా? ఆ బ్రిటిష్ వాడు నీ అమ్మ మొగుడా? బ్రిటిష్ వాడు నీ అమ్మ మొగుడా?
మేడం గారు మీరు ఉన్నారా లైన్లో?
బ్రిటిష్ వాడు నీ నీ అమ్మ మొగుడా? వాడు క్రైస్తవుడు కాదా? నీ అమ్మ మొగుడా?
సరే, అవునవును, క్రైస్తవుడు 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 చెప్పండి చెప్పండి.
వాడు క్రైస్తవుడు కాదా? ఆ మరి మరి క్రైస్తవులే కదా ఈ దేశానికి వచ్చింది, క్రైస్తవులే కదా మన హిందూ మన హిందూ ఆడపిల్లలు రేప్ చేసింది క్రైస్తవులే కదా.
తర్వాత మరి మరి కాదు, మిమ్మల్ని మిమ్మల్ని హాస్పిటల్స్ పెట్టి బ్రతికించిన వాళ్ళు ఎవరు?
మా మన ఆస్తి దోచుకెళ్ళింది క్రైస్తవులే కదా.
క్రైస్తవులు కదా. కాదు ఒక మాట మేడం గారు మాట మాట హలో హలో మేడం గారు,
మనల్ని బానిసం చేసి దోచుకొని మన మన పూర్వీకులను అందరిని చంపింది క్రైస్తవులే కదా.
ఆ క్రైస్తవులేనండి.
నీ అమ్మ మొగుళ్ళు కాదు కదా వాళ్ళు, వాళ్ళు క్రైస్తవులే కదా.
కాదు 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 కాదా చెప్పండి. ఆ తర్వాత ఇంకేమైనా ఉందా చెప్పాల్సింది? చెప్పండి.
వాళ్ళు ఎవరు మరి? ఈ దేశాన్ని పరిపాలించి ఈ దేశాన్ని సర్వనాశనం చేసి
క్రైస్తవులే క్రైస్తవులు క్రైస్తవులే.
చివరికి ముస్లిమ్స్ కి హిందువులకి గొడవలు పెట్టి మళ్ళీ మిమ్మల్ని ఆ ఇతరాలు మిమ్మల్ని మళ్ళీ మత మార్పులు హిందువులు మత మార్పు మార్చండి అని చెప్పి అక్కడి నుంచి ఫండ్స్ పంపించి మిమ్మల్ని కూర్చోబెట్టి దున్నపోతులు మేపినట్టు మేపి ఆ మా హిందువులు మీ ఇళ్ళ మీదకి వచ్చి మమ్మల్ని మతం మార్చి మా హిందువులు మొగోళ్ళు బయటికి వెళ్తే కొంతమంది అమ్మాయి అందమైన అమ్మాయిల్ని లోపరుచుకొని సెక్స్ చేస్తుంది పాస్టర్లు క్రైస్తవులు కదా.
వాళ్ళతో ఏదో చెడ్డ పనులు చేసి
ఎవరో నీ అమ్మ మొగుళ్ళ వాళ్ళు. అరే మీరు మనుషుల పశువులు రా.
అప్పుడు అర్థమైంది కదా. మీరు లేనప్పుడు కాదు, మీరు లేనప్పుడు మేము వెళ్ళి ఒకసారి చెప్పేది నువ్వు చెప్పింది
ఒక ఆడపిల్ల కన్నెపొర ఎలా ఉంటుందో నాకు అర్థం కాదు. నాకు చెప్పినది వాడు మూర్ఖుడిది.
ఎవడయ్యా మూర్ఖుడు?
అమ్మా అమ్మా సారీ మేడం గారు.
మేడం గారు మీరు లైన్ లో ఉంటే కనుక మీతోనే మాట్లాడతాను నేను, ఆయనతో కాదు. ఒకసారి మీతో మాట్లాడి ఒక మాట మీరు దాన్ని బట్టి
కాదురా బాబు, నీ అమ్మ మొగ్గు ఆమె వెళ్ళిపోయిందిలే, నీ అమ్మ మొగుళ్ళు కాదు కదా క్రైస్తవులు.
ఆవిడ వెళ్ళిపోయిందా? నమస్కారం బాబు, బాబు నమస్కారం. నీతో మాట్లాడలేను, ఎందుకో తెలుసా?
అయ్యే నువ్వు ఫోన్ పెట్టేస్తే కొచ్చాడువే, నువ్వు ఫోన్ పెట్టేస్తే కొచ్చాడువే,
నీకు వినే ఓపిక లేనప్పుడు ఏం చెప్తావు? నీకు వినే ఓపిక లేనప్పుడు ఏం చెప్తావయ్యా? నీకు వినే ఓపిక లేదు, నువ్వు సైలెంట్గా ఉంటే నేను మొత్తం చెప్తా.
నువ్వు ఫోన్ పెట్టేస్తే కొచ్చాడువేరా.
నువ్వు సైలెంట్గా ఉంటే మొత్తం చెప్తానయ్యా. ఆవిడ ఎందుకు పారిపోయింది? ఎందుకు పారిపోయింది కాదు, ఎందుకు పారిపోయింది పాపం ఆవిడ?
ఆ లైన్లో ఉండు, లైన్లో ఉండురా బాబు, నువ్వు లైన్లో ఉండు. ఆమెను కూడా తీసుకుంటా.
అయ్యో ఎలా పారిపోయింది ఎలాగా నేను చెప్తాను
డాక్టర్ గారు పారిపోయాడా ఎదవా, ఆమె ఎందుకు పారిపోయిందిరా ఎదవా, మళ్ళీ చేస్తున్నావు.
కాదా కాదయ్యా, ఎలా పారిపోయిందని పాపం ఆవిడ? నువ్వు కూడా పారిపోతావేంట్రా?
ఒరే నువ్వు ఆగరా రే, మళ్ళీ తీసుకున్నా లైన్ లో తీసుకున్నా ఆగు. డాక్టర్ గారు లైన్ లో తీసుకున్నా కొజ్జోడా, నువ్వు లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండరా కొజ్జోడా,
కాదు ఏమన్నా బతుకుని వచ్చేసింది. నువ్వు పారిపోతావు, నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. అవును
ఆగు లైన్ లో ఉండు.
ఉన్నాను.
ఉండు, వెరీ గుడ్, మంచోడు మంచోడు మంచి.
కంగారు పారిపోను.
మీరు లైన్ లో ఉండండి మేడం గారు.